హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి నిన్న చేసిన కేక్ వీడియోస్ మీకు నచ్చాయా లేదో నాకైతే కమెంట్ చేయలేదు. చూస్తున్నారు కదా, నేను చేసిన కేక్ ఫస్ట్ టైము ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చిందండి. అయితే కేక్ చేశాను కదా, మా పిల్లలు ఇద్దరు ఈరోజు నా బర్త్డేనా తమ్ముడు బర్త్డేనా అని అడుగుతూ ఉన్నారు. నేను వాళ్ళ బర్త్డేస్కి మాత్రమే అప్పుడప్పుడు చిన్నగా కేక్ చేస్తూ ఉంటాను. ఇక విషుకు చెప్పిన కదా, ఎవరి బర్త్డే కాదు మమ్మీ, నేను ప్రాక్టీస్ చేయడానికి కేక్ చేసుకున్నానంటే ఓకే మమ్మీ నేను కట్ చేస్తా అని చెప్తే, మా కన్నయ్య మా విషు కట్ చేసేటప్పుడు మా పక్కన తెలుగు సార్ వాళ్ళు వచ్చారన్నాను కదా, ఆ సార్ వాళ్ళ పిల్లల్ని కూడా పిలిచానండి. ఎందుకు అంటే చిన్న పిల్లలు కదా, కేక్ కట్ చేసుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ బర్త్డేలు అయితే కేక్ కటింగ్కి పిలుస్తారు కదా, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా హడావిడి చేసేవాళ్ళమండి. నాకు ఆ డేస్ గుర్తొచ్చింది. ఆ ఇద్దరు పిల్లలకి కూడా ఆ సంతోషాన్ని ఇవ్వాలనే ఒక చిన్న ఉద్దేశంతో విషు కన్నయ్య కేక్ కట్ చేసుకునేటప్పుడు వాళ్ళనైతే నేను మా ఇంటికి పిలిచాను. ఫస్ట్ అయితే వాళ్ళు నలుగురు నైఫ్ పట్టుకొని కేక్ని అయితే కట్ చేశారు. ఆ తర్వాత ఈయన కన్నయ్య ఒక్కడు కట్ చేయలేదని చెప్పేసి నైఫ్ ఇచ్చాను. ఆయన పేరు కూడా కన్నయ్యనే. మా కన్నయ్యనేమో ఇప్పుడు చిన్న కన్నయ్య, ఈ కన్నయ్యనేమో పెద్ద కన్నయ్య. ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో ఒక కన్నయ్య ఉంటున్నాడు కదా, అబ్బాయిలందరికీ మనం కన్నయ్య కన్నయ్య అని పేరు పెట్టి పిలుస్తున్నాము. మా వాడికి కూడా నేను కన్నయ్య అనే పేరు పెట్టాను. వాళ్ళు నలుగురు కేక్ కట్ చేసుకున్నాక వాళ్ళకి పీసెస్ తీయడం రావట్లేదు. అయితే ఇక్కడ ఈ అక్క వచ్చేసి వాళ్ళకి పీసెస్ తీసి ఇలా ప్లేట్లో పెట్టిస్తుంది. మా కన్నయ్య అక్కని చూసి చాలా సిగ్గుపడతాడండి. ఆ అక్క వచ్చి పక్కన కూర్చుందని వీడేమో సిగ్గుపడి పైకి లేసేశాడు. నేను చెప్పాను కదా కన్నయ్య వీడియో తీస్తున్నానన్నా, నువ్వు కూడా వీడియోలోకి వస్తా కూర్చో అంటే అస్సలు వాడు వినలేదు. ఆ అక్క పక్కకి వెళ్ళిపోయినాక వాడైతే కూర్చున్నాడండి. ఇంకా వీళ్ళు నలుగురికి ప్లేట్లో కేక్ పెట్టి ఇచ్చేసాను. పిల్లలు నలుగురు అయితే కేక్ని తింటున్నారండి. ఇక్కడ దామిని ఉంది కదా, తనకి కేకు స్పూన్తోనే తినడం రావట్లేదని చెప్పేసి విష్ ఏం చేసిందంటే కొంచెం దాంట్లో కూర్చి ఇలా తినాలని చూపించింది. ఆ అమ్మాయి చిన్న పిల్ల కదా, క్రీమ్ మొత్తం డ్రెస్ పైన పడుతుంది అని వాళ్ళమ్మ అంటుంటే ఎలా తినాలో విష్ చూపించింది అంతే. ఇంకా వీళ్ళు నలుగురు అయితే మంచిగా కేక్ తింటున్నారండి. వాళ్ళు కేక్ కట్ చేసుకునేటప్పుడు వాళ్ళ స్మైల్, వాళ్ళ హ్యాపీనెస్ నాకు చాలా నచ్చింది. చెప్తున్నారు కదా కేక్ అయితే చాలా సూపర్గా ఉందని. అయితే విష్ అన్నారు కదా, కన్నయ్య నువ్వు కూడా ఇలా సూపర్గా ఉందని పెట్టు అంటే వాడేమో కేక్ తినడంలో బిజీగా ఉన్నాడు. ఇంకా వాళ్ళు తింటుంటే నేను అక్క ఇద్దరం కూడా కేక్ ఎలా ఉందో టేస్ట్ చేసామండి. కేక్ అయితే చాలా బాగుంది. మా సార్ అయితే బయటికి వెళ్ళారు, అక్క వాళ్ళ సార్ ఏమో ఇక్కడికి రాలేదు. మళ్ళీ ఒక రెండు పీసులంత కేక్ మా పక్కన ఆంటీ వాళ్ళకి ఇచ్చానండి. చిన్నగా చేశాను కదా కేక్, మాకే సరిపోయింది. ఇంకా మా సార్కి అయితే ఒక పీస్ కేక్ పక్కన పెట్టాను. మరి తనకు కూడా నేను టేస్ట్ చూపించాలి కదా, రేపటి నాడు నాకు సపోర్ట్ చేసేది తనే కదా, అందుకే తనకు ఒక పీస్ పక్కన పెట్టాను. నేను చేసిన ఈ కేక్ అయితే పిల్లలకు చాలా బాగా నచ్చింది. నాకు ఈ హ్యాపీనెస్ చాలు. మరి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.